అన్నయ జాబ్ వచ్చినాక తను పరిచయం అయిండు, మ్యారేజ్ చేసుకున్నాం అన్నయ్య.
నాకు చెప్పకుండా పెళ్లి కూడా చేసుకున్నావా? నేను మీకు అంత పరాయణ అయిపోయినా?
అది కాదన్నయ్య.
సాలు మీ ప్రేమలు, ఇన్ని రోజులు లేని ప్రేమలు ఇప్పుడే వచ్చినాయి ఇక. సరే గాని మనం వచ్చిన ముచ్చటేంది, మీరు ఆడే డ్రామాలేంది? మనం వచ్చిన విషయం ఏందో మొదలది తేల్చు.
ఏమేం చెల్లె, అసలు ఏం ముచ్చట?
అది మనీ అన్నయ్య.
మనీయా? మనీ ఏంది?
అది కాదురన్నయ్య.
ఇగో ఈ డొంక తిరుగు ముచ్చట్లు ఎందుకు చెప్పు, వాళ్ళు ఎట్లా చెప్పరు, అడిగేదేదో నేనే అడుగుతా. దీని అకౌంట్ నుండి నెలకు నలభై వేల రూపాయలు నీ అకౌంట్ కి ట్రాన్స్ఫర్ అవుతున్నాయి. నా జీతం నాకే వస్తుంది, నా జీతం ఇంట్లో మొత్తం నేను ఖర్చు పెట్టుకుంటున్నా. మరి దీని జీ- దీని జీతం ఏం చేస్తుంది? నలభై వేల రూపాయలు మీకు ట్రాన్స్ఫర్ అవుతున్నాయి, ఎందుకు ట్రాన్స్ఫర్ చేస్తుంది?
అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నాకు నలభై వేలు పంపుడేం చెల్లె? ఏం చెల్లె ఇది?
నలభై వేలు కాదు.